హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏమిటంటే, చూస్తున్నారు కదా జంతిక వడియాలు. ఇవి గోధుమ నూకతో చేసుకున్న జంతిక వడియాలు అనమాట. ఇది కేవలం గోధుమ నూక ఉంటే ఒక కప్పు గోధుమ నూకతో అండ్ చక్క మనం ఈ వడియాలు అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఒక్కసారి కనుక ఈ వడియాలు టేస్ట్ చేశారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించేంత టేస్ట్ అయితే ఉంటుంది. ఓకే, ఇది ఎలా చేయాలో ఏంటో ప్రాసెస్లోకి అయితే ముందుగా వెళ్ళిపోదాం. ఇంకా సూజీ, ఈ సూజీ ఈ గ్లాస్తో 2 గ్లాసులు సూజీ అయితే తీసుకున్నాం. ఇందులో హాఫ్ గ్లాస్ అయితే ఇది వరినొక రైస్ ఫ్లో ఇదండి. ఇది కూడా ఇప్పుడు మనం ఇది ఉక్కించుకోవడానికి ఇదిగోండి వాటర్ అయితే ఇదే గ్లాస్తో 4 గ్లాసులు వాటర్ అయితే వేసుకున్నాము. ఈ కాస్త వాటర్ బాయిల్ అయిన తర్వాత ఒక గ్లాసు సూజీకి 4 గ్లాసెస్ అయితే మనకి వాటర్ వేసుకోవాలి. వేసుకుంటే మనకి కరెక్ట్గా ఇది కన్సిస్టెన్సీ అనేది వస్తుంది. అయితే ఇది పచ్చిమిర్చి అలానే వాము కలిపి మనం పేస్ట్ చేసి రెడీ చేసి పెట్టుకున్నాం. ఫస్ట్ అయితే ఈ వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత మనం అందులో సాల్ట్ వేసుకుని తర్వాత ఇది కూడా ఈ పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసేసి అప్పుడు ఈ నూక అనేది వేసుకుందాం. మొత్తం పచ్చిమిర్చి పేస్ట్ అంతా అందులో వేసేసాం. అదిగోండి కాస్త వాటర్ కూడా అందులో మిక్స్ చేసుకొని వేసేసాను అనమాట. ఈ స్టేజ్లో ఉండగానే టేస్ట్కి తగ్గ సాల్ట్ కూడా వేసేద్దాం. కాస్త వాము క్రష్ చేసుకొని వేసుకుందాం. అలాగే కాస్త తెల్ల నువ్వులు కూడా వేసుకున్నాము అంటే మంచి గుల్లగా వస్తుంది కదా. కాస్త తెల్ల నువ్వులు. ఈ రైస్ ఫ్లోర్ ఉన్నది కదా, అది మనం వేసేద్దాం.
కొంచెం అది ఉడకండి.
కాస్త అది బాయిల్ అయిన తర్వాత సూజీ కూడా వేసుకుందాం. ఎందుకంటే ఇది కాస్త గట్టిగా ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువ ఉడకాలి. వేరంగా ఈ సూజీ అనేది ఉడికిపోతుంది కదా, అందుకని ఇది కాస్త ఉడకనిద్దాం. ఉడికాక అప్పుడు వేద్దాం. మొత్తం అదిగోండి అందులో వేసిన వరినూకంతా బాయిల్ అయిపోయింది కదా. ఇప్పుడైతే సూజీని ఇలా కలుపుకుంటూ వేసుకోవాలి. దీనికి ఇద్దరుంటే బెటర్ అనమాట. ఒకరు వేస్తుంటే ఇంకొకరు కలపాలి, కలిపితేనే బాగా వస్తుంది అనమాట. ఇది కాస్త పలచగా మనం దించాము అంటే మనకి ఆటోమేటిక్గా దగ్గర పడిపోతుంది కదా, అది అందులో ఉన్న ఇదంతా పీల్చుకొని వాటర్ అనేది. కాస్త మనం బాయిల్ అయింది అంటే మనకి టేస్ట్ అనేది సూపర్ వచ్చేస్తుంది. కానీ మనకి అది ఫ్రై చేసినప్పుడు కూడా బాగా పొంగుతుంది అనమాట. చూస్తున్నారు కదా, అంతా దగ్గరగా అయిపోయింది. ఇంకా ఇంకా పూర్తిగా దగ్గరగా అవ్వాలి అంటే కాస్త ఫాస్ట్గా మనం కలిపామంటే అది ఉండ కట్టకుండా జాగ్రత్తగా అవుతుంది.
ఇప్పుడు ఇంకా పూర్తిగా ఇది దగ్గర అయిపోయింది కదా, ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి కాస్త చల్లారింది అంటే మనం ఇంకా జంతికలు అనేవి వేసేసుకోవచ్చు. మొత్తం కాస్తంత చల్లగా అయింది, మరీ ఎక్కువగా చల్లగా అయిపోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇందులో మనం చేయి పెట్టాల్సిన అవసరం అయితే మనకు లేదు కదా. మనం ఇలా కాస్త మరీ ఎక్కువ చల్లగా అవ్వకుండా కాస్త వేడిగా ఉంటుండగానే మనం ఈ జంతికల గొట్టంలో వేసేసుకుందాం. ఇప్పుడు ఇంకా ఇదిగోండి జంతికల గొట్టం అయితే తెచ్చుకున్నాను. దీనికి ఆయిల్ కూడా రాయాల్సిన అవసరం అయితే లేదు. ఈ జంతికల గొట్టంలో నేరుగా ఇలా వేసేద్దాం. ఇంకా పిండి అయితే వేసేసి జంతికలు ఇంకా తిప్పేసుకోవడమే. ఇప్పుడు ఇంకా జంతికలు తిప్పేద్దాం. తిప్పేస్తే అయిపోతుంది. ఇదిగోండి ఇలా జంతికలు అయితే తిప్పేసుకుందాం. ఒక క్లాత్ మీద ఇలా మొత్తం వేసేసుకున్నాము అంటే మనం ఇది ఇలాగా కాస్త ఎండలో, ఎర్రటి ఎండలో పెట్టామంటే ఒక రోజంతా ఎండిందంటే సరిపోతుంది. ఎక్కువ ఎండాల్సిన అవసరం కూడా లేదు. ఇంకా మీకు తక్కువ ఎండ తగిలింది, పచ్చి ఉన్నది అనుకుంటే ఇంకాస్త ఇంకో రోజు ఎక్స్ట్రా పెట్టుకోండి.
సాయంకాలం
ఇది సాయంకాలం సరికి మొత్తం దేనికి అది క్లాత్ నుంచి వేరు చేసేయాలి. చేసేస్తే మనకి విరిగిపోకుండా వస్తుంది, లేదంటే విరిగిపోతుంది అనమాట. ఇప్పుడు ఇంకా జాగ్రత్తగా క్లాత్ కొని తీసేద్దాం. చూడండి ఎలా ఒక్క చేతి ఎంత బాగా వచ్చిందో. మొత్తం అన్నీ అలాగే తీసేస్తే ఇంకా ఇంకొక రోజు ఇది ఇలాగ మళ్ళీ ఎండలో ఎండబెట్టుకుంటే మరొకసారి మళ్ళీ శుభ్రంగా ఎండబెట్టుకున్నాము అంటే ఇవన్నీ మళ్ళీ మొత్తం తీసేసి పూర్తిగా ఎండాక అప్పుడు మనం ఫ్రై చేసుకొని చూడొచ్చు. ఇంకా
చూస్తున్నారు కదా, మనం చేసుకున్న ఆ పిండికి ఇన్ని జంతిక వడియాలు అయితే వచ్చాయి. ఇవి ఇలాగన్నీ మరొకసారి ఆరబెట్టుకుంటే ఇంకా మనం ఫ్రై చేసుకోవడానికి మంచి ఎయిర్ టైట్ కంటైనర్లో అయితే స్టోర్ చేసి ఉంచుకున్నామంటే బాగా.
పూర్తిగా ఎండినాక ఇగోండి కొద్దిగా ఈ వడియాలు అయితే తీసుకున్నాను ఫ్రై చేద్దామని. డీప్ ఫ్రైకి ఇగోండి ఆయిల్ అయితే పెట్టుకున్నాను. ఆయిల్ కాస్త మరిగింది అంటే ఇంకా డీప్ ఫ్రై చేసేద్దాం. ఫస్ట్ చిన్న ముక్క వేసి చూద్దాం ఆయిల్ మరిగిందో లేదో. దీనికి ఆయిల్ ఎంత బాగా మరిగితే అంత బాగా పొంగుతుంది అన్నమాట. మనం వేసిన ఈ జంతిక ముక్క అయితే పైకి తేలేసింది కాబట్టి ఆయిల్ పూర్తిగా మరిగేసినట్టే. ఇంకా చూడండి, ఇప్పుడు ఇంకా 1 by 1 వేసేద్దాం. మనం వేసి ఇలా కాస్త ప్రెస్ చేసామంటే బ్రహ్మాండంగా పొంగుతుంది చూడండి. నాకు తెలిసి ఇంతవరకు ఈ జంతికోడియాలు అయితే ఎవరు యూట్యూబ్లో పెట్టలేదని అనుకుంటున్నాను నేను. ఇదే ఫస్ట్ అనుకుంటా.
చూస్తున్నారు కదా ఎంత బాగా పొంగిందో. మిగతా కూడా ఇలానే ఫ్రై చేసేద్దాం ఇంకా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ట్రై చేయండి, కామెంట్ చేయండి. Watch our channel Keerthi creatives.